Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. రెగ్యులర్గా మనం ప్రాపర్టీస్కి సంబంధించిన వీడియోస్ అయితే రెగ్యులర్గా పెట్టుకుంటూ ఉంటాము. అలానే చాలా మంది కస్టమర్లకు ఈ ప్రాపర్టీస్ కొనే ముందు ఏ ఏరియాల్లో ఏ విధంగా గ్రో అవుతుంది ఇవన్నీ కూడా నాలెడ్జ్ మీద ఆధారపడి ఉంటాయి. సో ఇవాళ నుంచి మీకు న్యూస్ అనేది కూడా నేను రియల్ ఎస్టేట్కి సంబంధించిన న్యూస్ అనేది కూడా షేర్ చేద్దామని అయితే నేను డిసైడ్ అయిపోయాను. సో ఫ్రెండ్స్, ఇవాళ వచ్చేసి మనకు న్యూస్ లో వచ్చిన ఒక కథనం ప్రకారం మనకు షేర్ మార్కెట్ లో లిస్ట్ అయిన దగ్గర దగ్గర 20 కంపెనీలు, రియల్ ఎస్టేట్ కి సంబంధించిన కంపెనీలు ఏవైతే ఉన్నాయో సో అవన్నీ కూడా కలిపి జూన్ త్రైమాసికానికి అంటే ఏప్రిల్, మే, జూన్ ఈ 3 నెలల్లో మొత్తం అవి చేసిన టర్న్ ఓవర్ వచ్చేసి 35,000 కోట్లు అనమాట. వాళ్ళకు వచ్చిన అడ్వాన్సులు కానివ్వండి, వాళ్ళకు వచ్చిన మొత్తం సేల్కు సంబంధించిన మొత్తం ఫండ్స్ కానివ్వండి, అన్నీ కలిపి 35,000 కోట్లు టర్న్ ఓవర్ జరిగిందంట. సో ఈ కన్స్ట్రక్షన్ కంపెనీస్ లో చూసుకుంటే మొదటి స్థానంలో వచ్చేసి మనకు గోద్రేజ్ ప్రాపర్టీస్ అయితే ఉంది. ఈ న్యూస్ అయితే మీకు షేర్ చేస్తున్నాను చూడండి. మొత్తం గోద్రేజ్ ప్రాపర్టీస్ జూన్ త్రైమాసికానికి 8,637 కోట్ల విలువైన ఇళ్లను ముందస్తు బుకింగ్ల భాగంగా విక్రయించిందంట. అలానే డిఎల్ఎఫ్ సేల్స్ బుకింగ్లు క్రితం ఏడాది ఇదే కాలంతో పోలిస్తే 3 రెట్ల వృద్ధితో 6,400 కోట్లుగా చేసిందంట. ముంబైకి చెందిన మ్యాక్రోటెక్ డెవలపర్స్ 4,000 కోట్లు బుకింగ్లు నమోదు చేసిందంట. గురుగ్రామ్ కేంద్రంగా కార్యకలాపాలు నిర్వహించే సిగ్నేచర్ గ్లోబల్ 3,120 కోట్లు బుకింగ్స్ చేసిందంట. బెంగళూరుకి చెందినటువంటి ప్రెస్టీజ్ ఎస్టేట్స్ ప్రాజెక్ట్స్ వచ్చేసి 3,029 కోట్ల అమ్మకాలు నమోదు చేసిందంట. అలానే బెంగళూరు కేంద్రంగా పనిచేసే మరొక శోభా లిమిటెడ్ 1,874 కోట్లు, బ్రిగేడ్ ఎంటర్ప్రైజెస్ 1,086 కోట్లు చొప్పున ముందస్తు బుకింగ్ సాధించాయి. సో వీటన్నిటికీ దగ్గర దగ్గర చాలా అంటే మంచి మంచి కలెక్షన్స్ అయితే వచ్చాయి. అంటే దీన్ని బట్టిగా చూస్తే ఏంటంటే ఇళ్లకు కన్స్ట్రక్షన్లకు బాగానే డిమాండ్ ఉందని అర్థమవుతుంది. క్రయ విక్రయాలు బాగానే జరుగుతున్నాయి. రియల్ ఎస్టేట్ అయితే ఎక్కడ పడిపోలేదు. సో ఇదేంటంటే చాలా మంది రియల్ ఎస్టేట్ పడిపోయింది అన్నదంతా కూడా ఫేక్ న్యూస్ అండి. ఎందుకంటే రియల్ ఎస్టేట్ చాలా బాగా నడుస్తుంది. సో ఇప్పుడు వచ్చేసి కరోనా తర్వాత ఇళ్లకు బలమైన డిమాండ్ రావడమే ఇంత టర్న్ ఓవర్ కారణమని ఆ కంపెనీ వర్గాలు అయితే చెప్తున్నాయంట ఫ్రెండ్స్. సో ఎప్పటికప్పుడు మీకు మంచి రియల్ ఎస్టేట్ కి సంబంధించిన న్యూస్ తో అలానే మంచి మంచి ప్రాపర్టీస్ తో మీ ముందుకు వచ్చేస్తుంటాను. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి ఫ్రెండ్స్. Thank you.